Praise the Lord friends, welcome to Bible history quiz. Bible క్విజ్లో మొదటి ప్రశ్న, తిమోతి తండ్రి ఏ దేశస్థుడు? A Macedonia, B Greece, C పాలస్తీనా, D ఏది కాదు. సమాధానం మనం చూసినట్లయితే తిమోతి తండ్రి ఏ దేశస్థుడు అనగా ఆప్షన్ బి తిమోతి తండ్రి గ్రీసు దేశస్థుడు. ఇక రెండవ ప్రశ్న చూసినట్లయితే, ఎక్కడ వాక్యం చెప్పకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు పౌలును తిమోతిని ఆపివేసెను? ఏ ఆఫ్రికా, బి ఐరోపా, సి ఆసియా, డి ఏది కాదు. సమాధానం చూసినట్లయితే ఎక్కడ వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ దేవుడు పౌలును తిమోతిని ఆపివేసెను అంటే ఏ ప్రాంతానికి వెళ్ళకూడదు అని. ఆసియా, సి. సమాధానం సి, ఆసియాకు వాక్యం చెప్పుటకు వెళ్ళకూడదని ఆపివేసాను. ఇక మూడో ప్రశ్న, నీవు మా దేశమునకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ ఎవరికి దర్శనము కలిగెను? ఏ పౌలునకు, బి తిమోతి, సి తీతు, డి శీల. సమాధానం మనం చూసినట్లయితే సమాధానం ఏ పౌలునకు ఈ యొక్క దర్శనం అనేది కలిగింది. నాలుగో ప్రశ్న, మాసిదోనియా దేశం యొక్క ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాస స్థానమయ్యున్న పట్టణము ఏది? A Philippi, B Neapolis, C Troas, D సముద్రాకేకు. సమాధానం ప్రశ్న మరొకసారి, మాసిదోనియా దేశం యొక్క ముఖ్య పట్టణమును రోమియోల ప్రవాసస్థానమైన పట్టణము ఏది? సమాధానం ఏ ఫిలిప్పీ పట్టణము. ఈ ఫిలిప్పీ పట్టణము రోమీయుల ప్రవాసస్థానమై ఉన్నది. ఇక ఐదవ ప్రశ్న చూసినట్లయితే, పౌలు అను నేను వాక్యము ప్రకటించుచుండగా లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. అయితే ఆమె ఏ పట్టణస్థురాలు? ఆమె ఏ పట్టణస్థురాలు అనగా ఏ ఫిలిప్పీ పట్టణస్థురాల, బి తుయతైర పట్టణస్థురాల, సి త్రోయ, డి నేపోలి. సమాధానము మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like, share, subscribe our channel. Friends, thank you.